Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ చాలా జాగ్రత్తగా హోంగార్డ్ అభ్యర్థులు ఎవరికైతే హాల్ టికెట్ రాలేదో రాష్ట్రంలో ఉన్నటువంటి హోంగార్డ్ అభ్యర్థులందరూ మీరు నిరాశ చెందవసరం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా అయితే కనుక మీకు హాల్ టికెట్లు అనేది మీకు ఖచ్చితంగా వస్తాయి. మీరు ఒకటో తారీఖునైతే కనుక మీరు పరీక్ష అయితే కనుక చక్కగా రాస్తారు. ఓకే, ఇది ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి, హోమ్ డిపార్ట్మెంట్ దృష్టికి అయితే కనుక వెళ్ళింది. ఇక అభ్యర్థులు చేయవలసినటువంటి ఎవరైతే మీరు ఎలా ఆశ్రయించాలో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో మీరు దీనికి సంబంధించి ఎవ్వరు కూడా మీరు కంగారు పడకండి. లేదు మీ పోస్టులను అంటే హోంగార్డ్ అభ్యర్థులు కేటాయించిన పోస్టులను జనరల్ అభ్యర్థులతో ఫిల్ చేయడానికి అయితే కనుక లేదు. ఎందుకంటే అక్కడ హోంగార్డుల యొక్క కోట అని చాలా స్పష్టంగా ఉంది. రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు కూడా మనకి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అంటాం. రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం గనక ఒకవేళ ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు కేటాయించిన పోస్టులను జనరల్ అభ్యర్థులతో మరి ఫిల్ చేస్తే నోటిఫికేషన్కి వచ్చేటువంటి ప్రమాదాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎవరు మీరు అధైర్యపడకండి, మీరు ధైర్యంగా అయితే కనుక మీరు ప్రిపేర్ అవ్వండి. నాకు తెలిసినంత వరకు మీకు ఖచ్చితంగా అయితే కనుక మీ అందరికీ హాల్ టికెట్లు వస్తాయి. ఎవరైతే ఈవెంట్స్ వేశారో, సో ప్రిలిమ్స్ క్వాలిఫై కాకపోయినా కోర్టు నుంచి స్టేజ్ టూ ఆర్డర్ తెచ్చుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వీరికి సో ప్రభుత్వం దృష్టిలోనూ ఉంది, న్యాయస్థానాల దృష్టిలో ఉంది. కొంతమందికి అయితే కనుక స్టేజ్ త్రీ న్యాయస్థానాల నుంచి తెచ్చుకున్నారు కనుక మనకి చాలా స్పష్టంగా కూడా ఆ విషయాలు కూడా వచ్చాయి. కాబట్టి మీరు కొంచెం ధైర్యంగా అయితే కనుక ప్రతి ఒక్కరూ ఉండొచ్చండి, టెన్షన్ పడకండి. ఓకేనా? ఫస్ట్ అలాగే DSC అభ్యర్థులు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అది DSC అభ్యర్థులకి ఇప్పటికీ వాళ్ళ ఎదురీత. ఇక్కడ మనకి కాల్ సెంటర్ చేస్తుంటే వాళ్ళు చెబుతుంది అండి, మొదటిగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మొన్నటి వరకు ఏంటంటే వీళ్ళు ఎస్జిటి వాళ్ళకి జరుగుతాయి అని అంటున్నారు. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అని చెబుతూ ఉన్నారు, అంటే ముప్పై హాల్ టికెట్లు అని. ఈ లోపు ఏదైనా సరే సో ఖచ్చితంగా అయితే కనుక ప్రభుత్వం నుంచి ఒక నిర్ణయం వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ DSC అభ్యర్థులు ఎదురీత అయితే కనుక ఇక్కడ స్టార్ట్ అయింది. అంటే మీరు అర్థం చేసుకోండి, చాలామంది అభ్యర్థులు మరి DSC అభ్యర్థులు పరిగణిస్తే ఏంటి సార్ అంటే, మరి ఇక్కడ టీఎస్ఎస్ ఐకాన్ అయాన్ వాళ్ళు వాళ్ళు చెప్తుంది ఏంటి, మేము ఇతర రాష్ట్రాల్లో కూడా అన్నారు. అంటే ఇతర రాష్ట్రాల్లో తీసుకుంటే ఇప్పుడు సిట్టింగ్ సామర్థ్యం ఇరవై వేలు, ఇటు సిట్టింగ్ సామర్థ్యం ఇరవై వేలు అంటే రోజుకి నలభై వేల మందిని ఇక్కడ పరీక్ష రాసే వెసులుబాటు ఉంది అని చెప్పారు. ఇదంతా కూడా వాళ్ళు చెప్పింది, నేను చెప్పింది కాదు. సో ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. అంటే ఇక్కడ ఇతర రాష్ట్రాలు అంటే దాదాపుగా నాలుగైదు రాష్ట్రాల్లో ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళందరినీ ఎవరైతే కొంతమంది సో నెగిటివ్గా మాట్లాడుతున్నారు చూడండి, వీళ్ళందరినీ ఇతర రాష్ట్రాల్లో ఏ ఉత్తరప్రదేశ్కు పడేయాలి, ఇలాంటి వాళ్ళందరినీ ఏ ఢిల్లీకి ఉత్తరప్రదేశ్కు ఏ బీహార్కు పడేయాలి. కానీ ఉన్నది ఏంటి, ఒడిశాకు ఒకటి, బెంగళూరుకు ఒకటి, అలాగే తెలంగాణ ఒకటి, మనకు ఉన్నటువంటి ఇటు తమిళనాడు, చెన్నై ఇటు ఇచ్చారండి. ఈ ప్రాంతాలకైతే కనుక ఇతర రాష్ట్రాల్లోనికి వీళ్ళకి అవకాశాలు అయితే కనుక కల్పించబడ్డాయి. సో ఇక్కడ ఇది ఒక ఎత్తు, అంటే ఇతర రాష్ట్రాలకి వెళ్తున్నాయి, ఏంటి మా పరిస్థితి అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక మొన్నటి వరకు టైం సరిపోలేదని, రివిజన్ చేయలేదని, ఇప్పుడేమో ఇతర రాష్ట్రాలకు అంటున్నారు. అసలు షెడ్యూలే ప్రకటించలేదు. మొదటిసారిగా షెడ్యూల్ ప్రకటిస్తే అది ఎలా మేము ప్రిపేర్ అవ్వాలి ఏంటి అన్నదని చాలామంది అభ్యర్థులు అయితే కనుక వాళ్ళ బాధ అయితే కనుక మామూలుగా కాదు. సో మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి క్లారిటీ ఇవ్వట్లేదండి. అంటే మనకి గ్రీవెన్స్ నుంచి ఒకటి చెప్తున్నారు, కానీ విద్యాశాఖ నుంచి అయితే కనుక ఎలాంటి స్పందన రావట్లేదు. ఇక్కడ చాలా అత్యంత బాధాకరమైనటువంటి విషయం అది. అలాగే మరొక విషయం ఏంటంటే, దయచేసి మీరు ఇక ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో, ప్రాక్టీస్ చేస్తున్నారో, దయచేసి నేను మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చానండి. సో నాది బయాలజీ సార్, నాది physics sir, English medium, Telugu medium, నాది ఎస్జిటి లేదు హిందీ, ఇలాగ ప్రతి ఒక్క అభ్యర్థికి అయితే కనుక ఏమండి రత్నం సార్ చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరికి డిజైన్ చేసి మోడల్ పేపర్స్ అండి చాలా అద్భుతంగా పెడుతున్నాం. సో మీకు నాకు ఆ మోడల్ పేపర్స్ కావాలంటే మీకు స్క్రోలింగ్ అవుతుంది నెంబరు, మీరు మెసేజ్ చేయండి, ఫోన్ కాల్స్ కాదండి. చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఫోన్ కాల్ చేస్తున్నారు, ఏంటి సార్ కేసు పరిస్థితి ఏంటి, కేసు వివరాలన్నీ నేను మీకు రేపు అయితే కనుక అప్డేట్ ఇస్తానండి. ఆ కేసు హైకోర్టుకి సంబంధించినటువంటి హీరింగ్ ఇవన్నీ కూడా నేను మీకు రేపు అప్డేట్ ఇస్తాను.